హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు సాయి స్వరూప్. ఈరోజు నుంచి నా ఛానల్లో వీడియో స్టార్ట్ చేయబోతున్నాను. ఎప్పటి నుంచో ఛానల్లో వీడియోస్ చేయాలని ఉండింది, బట్ ఏదో కారణం చేత చేయలేకపోయాను, కుదరలేదు. అందుకే ఈరోజు నుంచి నా ఛానల్లో లావు తగ్గడం అనే కొన్ని కాన్సెప్ట్స్ మీద స్టార్ట్ చేయబోతున్నాను. ఫస్ట్గా ఈ కాన్సెప్ట్స్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే, ఎప్పటి నుంచో బ్యూటీ, ఫిట్నెస్ వాటి మీద చేయాలని ఉండింది, బట్ ఎందుకో కుదరలేదు. కానీ లావు తగ్గడం కూడా బ్యూటీ ఫిట్నెస్లో ఒక భాగమే కాబట్టి ఇప్పుడు లావు తగ్గడం కోసం స్టార్ట్ చేస్తున్నాను. లావు తగ్గడమే స్టార్టింగ్ పాయింట్గా ఎందుకు పెట్టుకున్నానంటే, నా వెయిట్ 150 కేజీస్. అనుకోకుండా నేను చేసిన ప్రయత్నాల వల్ల 140 కేజీస్కి వచ్చాను. ఇప్పుడు ఎంత నన్ను చూడలేదు, ఇంతకుముందు ఎప్పుడో చూశాను, ఇప్పుడు ఎంత నన్ను చూడలేదు. రేపు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడో నేను చూసింది కూడా వీడియో కూడా మీకు చూపిస్తాను ఎంత ఉన్నాను అనేది. సో ఇంకా ఈజీ టిప్స్తో ఎలా తగ్గొచ్చు ఏందనే కాన్సెప్ట్స్ నేను నెక్స్ట్ వీడియోస్ నేను చెప్పబోతున్నాను. మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, నువ్వే ఇంత లావు ఉన్నావు, నువ్వేం చెప్తావు లావు తగ్గడం అనే కాన్సెప్ట్స్ గురించి అని మీకు డౌట్ రావచ్చు. నేను ఇంత లావు ఉన్నాను కాబట్టి నేనే చెప్పగలను, ఎందుకంటే లావు తగ్గాలనుకునే వాళ్ళందరూ అనిపించారు, నేను అనిపించాను కాబట్టి. ఇంకొకటి, మామూలుగా కూడా నేను ఇప్పుడు తగ్గేటప్పుడు వీడియోస్ చేసి కొద్ది రోజుల తర్వాత నేను అప్పుడు అట్టున్నాను, ఇప్పుడు ఇట్లా తయారయ్యని చెప్పి పెట్టచ్చు, అది రొటీన్గా అనిపించింది. అలా కాకుండా కొత్తగా ఏం చేద్దాం, కొత్తగా ఏం చేద్దాం ఆలోచిస్తుంటే అసలు ఛానల్లోనే నేను ఎందుకు లావు తగ్గి చూపించకూడదు అనే కాన్సెప్ట్ వచ్చింది. అందుకే ఈ ఛానల్లోనే నేను పెట్టబోయే వీడియోస్తో పాటే నేను లావు తగ్గి చూపిస్తాను, ఖచ్చితంగా తగ్గి చూపిస్తాను, నాకు నమ్మకం ఉంది. సో నా ఛానల్ మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ ఐకాన్ కొట్టండి, అందరికీ షేర్ చేయండి. Thank you.